సమాజంలో మహిళల పట్ల అకృత్యాలు పెరిగిపోతున్నాయి. బయట ఉన్న కామాంధుల కారణంగా ఇబ్బందులు వస్తే న్యాయ పోరాటం చేయొచ్చు. కానీ అగ్నిసాక్షిగా మూడు ముళ్ళు వేసి ఏడడుగులు కలిసి వేసిన భర్త శాడిస్ట్గా మారితే ఆ స్త్రీ తన కష్టం ఎవరికి చెప్పుకోవాలి? సభ్య సమాజం తలదించుకునే ఇలాంటి ఘటన తాజాగా జరిగింది. తన స్నేహితులు భార్యపై మూడేళ్లుగా అత్యాచారానికి పాల్పడుతున్న కిక్కురు మనకుండా పడి ఉన్నాడు ఆ భర్త. అంతేకాదు, లైవ్లో ఆ రాక్షస క్రీడను చూపిస్తూ ఉంటే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాడు. ఈ ఘోరానికి సంబంధించిన వివరాలను ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. ఉత్తరప్రదేశ్ బులంద్షహర్కు చెందిన ముప్పై ఐదేళ్ల మహిళ రెండు వేల పదిలో ఓ వ్యక్తిని పెళ్లి చేసుకుంది. వీరి అన్యోన్య దాంపత్యానికి ప్రతీకగా ఇద్దరు అబ్బాయిలు, ఇద్దరు అమ్మాయిలు కూడా పుట్టారు. అయితే భార్య పిల్లల సంరక్షణార్థం భర్త సౌదీకి వలస వెళ్ళాడు. అక్కడే ఆటోమొబైల్ మెకానిక్గా పనిచేస్తూ జీవిస్తున్నాడు. ఇంటికి డబ్బులు పంపిస్తూ ఏడాదికి ఒకటి రెండు సార్లు వచ్చి భార్య పిల్లల్ని చూసుకొని వెళ్తున్నాడు. అయితే మూడేళ్ల క్రితం ఓసారి ఇంటికి వచ్చిన భర్త తన ఇద్దరు స్నేహితులతో మద్యం తాగొచ్చి ఇంటికి చేరాడు. ఆ రోజు అతను పడుకోగానే వారిద్దరూ ఆయన భార్యపై అత్యాచారానికి పాల్పడ్డారు. ఉదయం లేచిన వెంటనే ఆమె భర్తకు ఈ విషయం చెప్పింది. కానీ అతను మాత్రం చడి చప్పుడు చేయలేదు. ఈ విషయం మర్చిపోమంటూ భార్యకు వివరించాడు. ఆపై ఆయన మళ్లీ సౌదీ వెళ్ళిపోయాడు. కానీ అతడి స్నేహితులు మాత్రం ఇంటికి రావడం ఆపలేదు. తరచుగా ఇంటికి వస్తూ ఆమెపై అత్యాచారానికి పాల్పడేవాళ్లు. రాక్షస క్రీడ జరుపుతుండగా వీడియో కాల్ చేసి మరీ ఆమె భర్తకు చూపించేవారు. అది చూసి స్నేహితులను వద్దని వారించాల్సింది పోయి కళ్ళారా చూస్తూ ఎంజాయ్ చేశాడు ఆ భర్త. ఇదే విషయమై భార్య అతడితో గొడవ పడగా వారు తనకు డబ్బులు ఇచ్చే ఇలా చేస్తున్నారని చెప్పాడు. అంతేకాకుండా వాళ్ళు చెప్పినట్టు వినకపోతే విడాకులు ఇస్తానని బెదిరించేవాడు. దీంతో మహిళ చాలా భయపడిపోయింది. నలుగురు పిల్లలను తానొక్కతే పోషించలేనని భర్త చెప్పినట్లుగా వినడం ప్రారంభించింది. మూడేళ్లుగా వారు నరకం చూపిస్తుంటే నోరు మెదపకుండా ఉండిపోయింది. అయితే ఇటీవలే భర్త ఇంటికి వచ్చాడు. ఇదే విషయమై ఇద్దరి మధ్య గొడవ చెలరేగింది. దీంతో ఇన్నాళ్లు నోరు మూసుకున్న భార్య జరిగిందంతా ఆమె కుటుంబ సభ్యులకు చెప్పింది. ఇలా తన సోదరుడితో కలిసి భర్త అతడి ఇద్దరు స్నేహితులపై పోలీసులకు ఫిర్యాదు చేసింది. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ప్రస్తుతం మహిళ నెల రోజుల గర్భవతి. అయితే ఈ గర్భం ఎవరి వల్ల వచ్చిందనేది కూడా ఆమెకు తెలియకపోవడం మరీ దారుణమైన విషయం. మరి డబ్బు కోసం భార్యపై ఇంత నీచానికి పాల్పడ్డ ఆ నీచుడికి ఏ శిక్ష విధించాలి? మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.